ఇది prasadam.
ఏంటి ఇన్ని రకాల ప్రసాదాలు ఉన్నాయి?
ఈసారి ఎక్స్పీరియన్స్ అడిగితే
మొత్తం 3 రకాల ప్రసాదాలు ఉన్నాయి.
ఆ!
ఇది వచ్చి పద్మనాభ స్వామిది,
ఆ! ఆ!
త్రివేంద్రంలో తీసుకున్నాం.
తిరువనంతపురంని త్రివేంద్రమైంది.
తిరువనంతపురం. అదేలే.
హ్మ్. నెక్స్ట్.
ఇది అయ్యప్ప స్వామి aravana prasadam, శబరిమలలో తీసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇది పళని సుబ్రహ్మణ్య స్వామి prasadam, పళనిలో తీసుకున్నాం.
హ్మ్.
ఇవి వచ్చి రామేశ్వరం నుంచి 22 బావుల నుంచి నీళ్లు తెచ్చాం మీ మీద చల్లడానికి, మీ
హుహు.
అప్పాలు ఉన్నాయి.
పాపాలన్నీ పోతాయని.
అప్పాలు అప్పాలు
అయ్యి అడంగా ఉన్నాయి చూడు లడ్డు.
అప్పం.
ఇది వచ్చి అయ్యప్ప స్వామి అప్పం prasadam.
హ్మ్. హ్మ్.
ఇది ఆడ తీసుకున్నాము లడ్డు.
రెండోసారి పోయినాం చూడు, మూడు సార్ల
అయినా గుర్తుకు లేదు.
ఉండు స్వామి, అమ్మ కూడా వీడియో తీయాలి.
కాదు, సగం కాళ్ళు సగం కడుపు తల
ఇది వచ్చి రామేశ్వరంలో తీసుకుంటే తీసుకుంటావా?
పద్మనాభ స్వామి దగ్గర తీసుకున్న లడ్డు.
ఆ!
ఇది పద్మనాభ స్వామి దగ్గర తీసుకున్న లడ్డు.
హ్మ్.
అవి కూడా అవి అవి
ఇవన్నీ అరవణ ఇది అప్పం. ఇవి పళని సుబ్రహ్మణ్య స్వామి దగ్గర తీసుకున్న Banana chips,
Banana chips.
అయ్యో ఏం
అరటికాయ చిప్స్.
ఇది prasadam అమ్ముతారా?
prasadam
కాదు, బయట కొనుక్కున్నాం.
ఉన్నా ఓకే prasadam.
ఎడిటింగ్ పోతుంది.
ఇవి 21 బావుల నుంచి నీళ్లు మీరు తీసుకున్నారా, అమ్ముతారా?
22 బావుల నుంచి మేము నీళ్లు పోయించుకొని
ఆ! ఆ!
సేకరించాం.
దీంట్లో పట్టించుకున్నాం సపరేట్ మళ్ళీ. ఇవి కూడా
అవి ఇంట్లో వాళ్ళకని
ఇవి
నీకేం
పద్మనాభ స్వామి దగ్గర తీసుకున్నాం. ఇవి కూడా
హ్మ్.
ఇంకేమున్నాయి? ఈ పూలు ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్నాం.
తెచ్చినారు.
18.
18. ఒక్కొక్కరికి ఎన్ని ఇస్తున్నారు?
నాకోటి, నీకోటి, అమ్మకోటి.
అలా కాదు చెప్పేది, అక్కడ దేవుడి దగ్గర ఒక్కొక్కరికి ఎన్ని ఇస్తున్నారు?
ఒకటని
5 5.
అయ్యో, మీ గొంతుకు ఏమైంది? మీ గొంతుకు?
రాత్రి పాయసం
అవునా? ఎవరు చేసినారు పాయసం?
మా గురుస్వామి, పెద్ద గురుస్వామి అంటాం.
నాకు ఏమంటే నాయన కానీ చెప్పి తీసుకొస్తాను.
ఇది ఇది ఇంకోటి
అదే పెట్టింది, ఆడ పెట్టినది
ఏం తెచ్చి
లక్ష కాదు
రెండు ఇట్లా నేను.
బాబాయ్, స్వెటర్ తీసుకోబో.
కూడా అమ్ముతారా? ముందు నుంచి ఉన్నాయి అవి పెద్దవి, కొత్తగా ఉన్నాయా?
ఇవి పళని సుబ్రహ్మణ్య
అది పళని సుబ్రహ్మణ్య
ఓహో,
స్వామి.
స్వామి.
ఆహా.